జాతర పనులను పరిశీలించిన దర్శకులు. శివరాత్రి సందర్భంగా స్థానిక రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో 25/2/2025 నుండి 27/20/2025 వరకు జరిగే మహాశివరాత్రి సందర్భంగా వేములవాడ దేవస్థానం ధర్మకర్తలు వివిధ శాఖలలో మరియు శివరాత్రి ఏర్పాట్లను పరిశీలించి లడ్డు, పులిహోర తయారీ విభాగం, కోడల క్యూ లైన్, లడ్డూ కౌంటర్, ధర్మగుండం పరిసర ప్రాంతాలను పరిశీలించిన అధికారులకు తగు సూచనలు అందజేశారు. శివరాత్రి సందర్భంగా ధర్మనార్థం విచ్చేసే సామాన్య భక్తుల నుండి వీఐపీల వరకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా భక్తులకు, అధికారులకు మధ్యలో ధర్మకర్తలు అనుసంధానం చేసుకుంటూ శివరాత్రి మహోత్సవాన్ని దిగ్విజయంగా జరుపుకోవాలి అని ఈ సందర్భంగా ధర్మకర్త మరియు కాంగ్రెస్ బ్లాక్ సాగరం వెంకటస్వామి అన్నారు. కార్యక్రమంలో ధర్మకర్తలు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కుమరయ్య పులి, రాంబాబు గౌడ్, ముప్పిడి శ్రీధర్, తాటికొండ పవన్ కుమార్, దార్నా మల్లేశం, జగన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ముంజా ఉపేందర్ తదితరులు శివరాత్రి సందర్భంగా దేవాలయంలో ఏర్పాట్లను పరిశీలించారు.
ఇప్పుడు జాతరలో ఎంతమందిని తీసుకున్నారు? ఇప్పుడు జాతర కదా, ఎక్స్ట్రా ఎంతమందిని తీసుకున్నారు లేబర్లను?